హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ annadaathasukhibhava పథకానికి సంబంధించి ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఆ లిస్ట్లో ఎవరి పేర్లు ఉన్నాయి, అసలు ఆ లిస్ట్ ఎందుకు వచ్చింది, అలాగే చాలామంది రైతుల వివరాలు అయితే ఓపెన్ కావట్లేదు, ఎందుకు ఓపెన్ కావట్లేదు, అలాగే విఏఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అనేసి అప్లికేషన్లో అంటే స్టేటస్లో వస్తుంది, అసలు ఎందుకు వస్తుంది అలా అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ annadaathasukhibhava అనే పథకం ఏదైతే ఉందో దానికి ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ అప్లికేషన్ని అగ్రికల్చర్ అసిస్టెంట్ అనేవారు వెరిఫై చేస్తారు కదండి. ఇలా వెరిఫై చేసినప్పుడు అందులో ఏమైనా తప్పు ఉన్నా, అది టెక్నికల్గా అయినా లేకపోతే ఏమైనా పేర్లు ఏమైనా తప్పున్నా సరే ఆ అప్లికేషన్ని ఎంఆర్ఓకి ఫార్వర్డ్ అనేది చేస్తారండి. అలా ఫార్వర్డ్ చేసిన ఈ పేర్లు అంటే ఎంతమంది అయితే తప్పుగా ఉన్నాయో అందరి పేర్లు ఏంటంటే ఒక లిస్ట్లా రెడీ చేసి ఆ లిస్ట్ని విఆర్ఓకి అయితే పంపడం జరిగిందండి. ఈ లిస్ట్ ఏంటంటే అసలు ఏమైనా తప్పులు ఉంటే, అంటే అప్లికేషన్లో ఏమైనా తప్పులు ఉంటే ఈ అగ్రికల్చర్ అసిస్టెంట్ అనేవారు ఫార్వర్డ్ ఎంఆర్ఓకి ఫార్వర్డ్ చేసిన ఈ పేర్లన్నీ కలిపి విఆర్ఓకి లిస్ట్గా ఇవ్వడం జరిగిందండి. సో ఎవరైతే తప్పుగా అప్లికేషన్ పెట్టారో సో వాళ్ళందరి పేర్లు, అలాగే ఎవరైతే ఆధార్ సీడింగ్ లేదో అంటే ఆధార్ లింక్ లేకపోయినా సరే దీనిలో పేర్లు అనేవి ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే వచ్చాయో రైతు యొక్క ల్యాండ్ ఖాతా నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి ఆధార్ అనేది లింక్ చేయవలసి ఉంటుంది. సో అలాగే ఏంటంటే చాలా మంది లింక్ చేయకుండా ఉండుంటారు. సో అలాంటి వాళ్ళ పేర్లు వచ్చాయి. కొంతమంది ఏంటంటే పేర్లు కూడా చాలా తప్పుగా రాస్తారండి. అంటే ఆర్కి బదులు పి, పికి బదులు ఆర్ అనేసి పేర్లలో తప్పులనే ఉంటుంది. సో అలాంటి వాళ్ళ పేర్లు కూడా అయితే రావడం జరిగింది. ఇలా పేర్లు అంటే ఈ లిస్ట్లో పేర్లు వచ్చే వాళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళ ల్యాండ్ ఖాతా నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి ఆధార్ నెంబర్ అనేది లింక్ చేయాలండి. అలాగే డీటెయిల్స్ కూడా చాలా తప్పుగా రాసి ఉంటారండి. Gender details or name or date of birth ఏదైనా సరే తప్పుగా రాసినా సరే ఇలా లిస్ట్లో పేర్లు అనేది రావడం అయితే జరిగిందండి. ల్యాండ్ ఖాతాలో ఒక పేరు ఉంటుంది, అప్లికేషన్లో ఒక పేరు ఉంటుంది. అలాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా తప్పు రాస్తారు, ఆధార్ నెంబర్ కూడా తప్పు రాస్తారు. ఒక్క అక్షరం ఒక్క నెంబర్ ఇలా తప్పులు రాయడం వల్ల ఏంటంటే వీళ్ళ లిస్ట్లో అయితే పేరు రావడం అయితే జరిగింది. అలాగే చాలామంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఉండరు. ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండరో వారి పేర్లు కూడా రావడం అయితే జరిగింది. అదే కాకుండా కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఇలా టెక్నికల్గా అలాగే వాళ్ళు చేసిన తప్పులు, పేరులో మిస్టేక్, డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్, ఆధార్ నెంబర్లో మిస్టేక్, పాస్బుక్లో మిస్టేక్, ఇలా ఏమున్నా సరే ఈ లిస్ట్లో పేర్లు అయితే రావడం జరిగింది. సో మీరు కంగారు పడకుండా, కన్ఫ్యూజ్ అవ్వకుండా మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరు బయోమెట్రిక్ వేశారనుకోండి, ఈ ఇష్యూ అనేది క్లియర్ అయిపోద్ది. అలాగే ఆధార్ లింక్ కూడా వాళ్ళే చేస్తారు. వాళ్ళకి కొన్ని డాక్యుమెంట్స్ అంటే బ్యాంక్ పాస్బుక్, అలాగే ల్యాండ్ పాస్బుక్ జెరాక్స్, అలాగే వాళ్ళు ఏమైతే అడుగుతారో కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి అక్కడ ఈకేవైసీ కానీ వేసినట్టయితే మీకు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది. లిస్ట్లో పేరు వచ్చిందని కంగారు పడకండి. ఈ ప్రాబ్లం క్లియర్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా అమౌంట్ అనేది పడుతుంది. సో నేను చెప్పినట్టు ఎందులో ఏ తప్పులు ఉన్నాయో కరెక్ట్గా చూసుకోండి. ఆధార్ కార్డులోనైనా నేమ్లోనైనా ఎందులోనైనా తప్పులు ఉంటే ఈ విధంగా అయితే లిస్ట్లో పేరు వస్తుంది. సో మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ annadaathasukhibhava, అలాగే రేషన్ కార్డ్స్, అలాగే ఏపీ స్కీమ్స్ దేనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఒక్కసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొకసారి చెప్తున్నాను, మీ ల్యాండ్ ఖాతా నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఆధార్ కార్డుకి లింక్ చేయాలి. అలాగే మీ పేరులో కానీ, లేకపోతే మీ ఆధార్ నెంబర్లో కానీ, లేకపోతే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా, అలాగే జెండర్, డేట్ ఆఫ్ బర్త్ ఎందులో ఏం తప్పులు ఉన్నాయో సార్ అన్నీ చూసి కరెక్ట్ చేసుకోండి. ఫస్ట్ అయితే ల్యాండ్ ఖాతా నెంబర్కి ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా లింక్ చేయండి. ఇంకా ఈ video చాలా మందికి యూజ్ అవుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.